హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు పండగల సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా. మనకి పూర్ణం బూరెలు ఎలా చేయాలో నేను ఇవాళ చూపిస్తాను. పూర్ణం బూరెలు చాలామందికి ఫెయిల్ అవుతూ ఉంటాయండి. మనం నూనెలో వేయగానే పూర్ణం బయటకు వచ్చేయడం, లేకపోతే మంచి కలర్ రాకపోవడం, ఇలాంటివి చాలా చాలా టిప్స్ నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఈ టిప్స్ అన్ని ఫాలో చేసి చూడండి, మీరు ఎక్స్పర్ట్స్ అయిపోతారు. ఈ పూర్ణం బూరెలు ఇంత ఈజీగా చేసేసుకోవచ్చా అని మీకు అనిపిస్తుంది. చూడండి, ఎక్కడ పూర్ణం బయటికి రాకుండా మంచి రంగు వచ్చింది, కరకరలాడుతూ ఉన్నాయి. లోపల పూర్ణం చాలా సాఫ్ట్గా బాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పూర్ణం బూరెలు చేయడానికి పెద్ద కష్టమైన పనేం కాదండి, కొంచెం మనకి పేషెన్స్ కావాలి. ఇలా చూడండి, నేను ఇప్పుడు దీన్ని ఒకటి విరిచి చూపిస్తున్నాను. చూడండి, కరెక్ట్గా కోట్ అయింది మన పిండి పైన, లోపల పూర్ణం కరెక్ట్గా ఉంది. ఇది మనం ఇలా చేస్తే బాగా కరకరలాడుతూ చక్కగా వస్తాయి. పూర్ణం బూరెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ పండగల సీజన్లో మీరు ఈ పూర్ణం బూరెలు చేసి అందరినీ మెప్పించేయచ్చు. సో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. ఈ పూర్ణం బూరెల కోసం అయితే మనకి మామూలు కదండి, శనగపప్పు బెల్లంతో చేస్తాము. కావాలంటే మీరు కొబ్బరి తురుముతో కూడా చేసుకోవచ్చు, కొబ్బరి బూరెలు కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇవాళ శనగపప్పుతో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పుని ఒక గంట సేపు అయితే నానబెట్టుకోండి. మనం శనగపప్పు నానబెట్టే వల్ల బాగా మెత్తగా మనకి ఉడికిపోతుంది అనమాట. ఒక గంట నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పులో నాకు ఒక 15 నుంచి 20 పూర్ణం బూరెలు అయితే వచ్చాయండి. అంటే మీరు తీసుకునే కప్పు సైజుని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకొక బౌల్లో ఒక కప్పు బియ్యం, ఇవి మామూలుగా మన పచ్చి బియ్యమేనండి. ఇవి ఒక కప్పు బియ్యం తీసుకోండి. తర్వాత ముక్కాలు కప్పు మినప్పప్పు. ఇది బియ్యానికంటే ఎప్పుడైనా మినప్పప్పు కొంచెం తక్కువ తీసుకోండి, ఒక గుప్పెడు మినప్పప్పు తక్కువ తీసుకోండి. ఇప్పుడు మనం వీటిని 2-3 సార్లు బాగా కడిగేసి దీన్ని కూడా నానబెట్టేద్దాం. ఈ పప్పు బియ్యం అయితే 4 గంటలైతే కనీసం నానాలి. మీరు ఒకవేళ పొద్దున్నే పూర్ణబూరలు చేసుకోవాలంటే ఈ మినప్పప్పుని ఇప్పుడు కుక్కర్లో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, దీంట్లో ఒక కప్పు నీళ్లు పోసుకుని దీన్ని మనం ఉడికించుకుందాము. శనగపప్పు ఉడకడానికి 4-5 విజిల్స్ అన్నా రావాలండి. ఇలా మనం శనగపప్పు బాగా నానిపోయింది కాబట్టి 4-5 విజిల్స్ వస్తే మాత్రం ఇది చక్కగా ఉడికిపోతుంది. ఈ పప్పు మనకి ఉడికేలోపు మనం పిండిని కూడా రెడీ చేసేసుకుందాం. మనం నానబెట్టుకున్న బియ్యం మినప్పప్పు ఉంది కదా, దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో మనం ఒక 2 స్పూన్ల చక్కెర వేసుకుంటున్నాం. ఈ చక్కెర వల్లే మీకు పూర్ణం బూరెలు మంచి రంగు వస్తాయన్నమాట. అందరూ దీంట్లో చక్కెర వేయడం మర్చిపోతారు, అందుకని మనకి మంచి కలర్ రావన్నమాట. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. మనం ఇలా వేలు ముంచితే మన చేతికి ఎంత పిండి అయితే కోట్ అయిందో పూర్ణం బూరెలకు కూడా అంత పిండే కోట్ అవుతుంది. అంటే అంత కన్సిస్టెన్సీ మనం చూసుకోవాలి. నీళ్ళగా చేసేసుకున్నామంటే పిండి పల్చగా అయిపోతే మనకి పూర్ణం బూరెలు విరిగిపోయే ఛాన్సెస్ అందుకే ఎక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం పిండిని మరీ మెత్తగా రుబ్బేసుకోకూడదు, కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలి. అప్పుడే మనకు పూర్ణం బూరెలు కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకుని పిండిని కూడా రెడీ చేసేసుకున్నాను. తర్వాత మనకి శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ శనగపప్పులో నీళ్లు మొత్తం తీసేయండి. కానీ ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు నీళ్లు పోస్తే కరెక్ట్గా ఉంటుంది. నీళ్ళు ఏం పెద్దగా మిగలవు. దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని ఫస్ట్ ఒకసారి మెత్తగా రుబ్బేసుకుందాం. రుబ్బేసుకున్న తర్వాత దీంట్లో మనం ఎంత శనగపప్పు అయితే తీసుకున్నామో అంతే బెల్లం తీసుకోవాలండి. దీన్ని చాలా మెత్తటి పొడిగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ ఇంకోసారి తిప్పేయండి. ఇప్పుడు చూసారా, మనకి బెల్లం శనగపప్పు బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని ఒక కడాయి తీసుకుని దాంట్లో వేసి దీంట్లో ఉన్న కొంచెపాటి తడిని కూడా తీసేయాలన్నమాట. ఇప్పుడు కడాయిలో వేసుకుని మనం ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. మనకు తెలిసిపోతుంది ఇది బాగా దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయే వరకు మనం దీంట్లో ఉన్న తడిని మొత్తం తీసేసే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఏలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు కావాలంటే దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి తురుము, గసాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ నెయ్యిని వేసుకున్న తర్వాత బాగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పూర్ణాన్ని, ఇంకొక టిప్ ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఈ పూర్ణాన్ని మనం చిన్న చిన్న ఉండలు చేసుకుంటాం కదా, ఉండలు చేసుకున్న తర్వాత ఈ పూర్ణం ఉండల్ని మీరు ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అయితే ఉండనివ్వండి. అప్పుడు మీకు పూర్ణం బూరెలు ఇంకా బాగా వస్తాయి. ఈ టిప్స్ అన్నీ ఫాలో చేయండి. మీకు పూర్ణం బూరెలు ఖచ్చితంగా విరగవు, నూనెలోకి పూర్ణం అలాగా స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా వస్తాయి. మనం ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు అలా వదిలేసామనుకోండి, ఇది బాగా గట్టిపడి దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మనం ఇలా ఒక స్పూన్ తోటి ఈ పిండిని మొత్తం ఇలా కోట్ చేసేసుకుని నూనెలోకి వేసేసుకోవడమే. నూనెలోకి వేసుకున్న తర్వాత ఇంకొక టిప్ ఏంటంటే మనం వెంటనే వీటిని కదపకూడదు. ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి మీడియం ఫ్లేమ్లో. మనకి కొంచెం ఈ పూర్ణం కొంచెం మనకు ఆ పిండి కొంచెం వేగే వరకు మనం కదపకూడదు. నూనెని మాత్రం అలా అన్ని వైపుల నుంచి ఈ పిండికి మనం అలా వేస్తూ ఉంటే అన్ని వైపుల నుంచి పూర్ణం బూరెలు బాగా కాలుతాయి. చూడండి, ఇప్పుడు ఇలా వేసాం కదా, వేసిన తర్వాత మనం రెండో వైపుకి కొంచెం సేపు అయ్యాక తిప్పుకున్నామంటే ఎటువంటి ఇది మనకు అతుక్కోకుండా ఇలా నూనె మనం పూర్ణం బూరెల పైన ఇలా పోస్తూ ఉన్నామనుకోండి, పైన వైపు కూడా బాగా వేగిపోతాయి. అప్పుడు మనకి ఆ పూర్ణం బయటికి వచ్చే ఛాన్సే ఉండదు. ఈ సైడ్ పచ్చిపిండి ఉండకపోయే వల్ల మనకి పూర్ణం బూరెలు చక్కగా వస్తాయి. చూడండి, ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో చేశారంటే మీరు ఈసారి పూర్ణం బూరెలు చేసినప్పుడు ఈజీ ఈజీగా ఉంటుంది. ఎంత మంచి రంగు వచ్చిందో చూసారా. అది అలాగే మనకి కొంచెం కూడా పూర్ణం బయటికి రాలేదు, పైగా మంచి కలర్ వచ్చాయి, కరకరలాడుతూ బాగా ఉన్నాయి. ఇవి మీరు నెక్స్ట్ డేకి కూడా అంతే కరకరలాడుతూ అంతే బాగా ఉంటాయి. ఈసారి పండగలకి ఈ పూర్ణం బూరెలు ఇలాగైతే చేసి చూడండి, మీకు ఖచ్చితంగా ఈజీగా చేసేసుకునే టిప్స్ అన్నీ నేను చెప్పాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయి నాకైతే కమెంట్స్ పెట్టండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.